అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ raithubadi యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఏంటంటే మనము ఈ నారాయణపూర్ గ్రామంలో ఉన్నాము. మండలం వచ్చేసి గంగాధర డిస్టిక్ కరీంనగర్. ఆ, మన రామరెడ్డి గారి పొలం దగ్గర ఉన్నామండి. మనం ఇంతకు ముందు పార్ట్ వన్ చేసాము, ఇది part - 2. ఈ పార్ట్ టూలో ఏంటంటే రైతు మరి రామరెడ్డి గారు ఇప్పటి వరకు మనం చూస్తున్న పొలం దగ్గర దగ్గర ఇరవై ఇరవై రెండు రోజుల ఫీల్డ్, ఇరవై రోజుల ఫీల్డ్, ఇరవై రోజుల ఫీల్డ్.
ఇరవై ఇరవై
సో ఇరవై రోజుల ఫీల్డ్ ఏంటంటే చౌడు బొమ్మలు ఇప్పటి వరకు ఏమేమి వేశాడు, ఏమేమి చల్లాడు అనేది మన రామరెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? నమస్కారం సార్.
వస్తాయి.
సార్, మన ప్రాంతంలో ఏంటంటే చౌడు బొమ్మ ఉందని చెప్పేసి మనం ఛాలెంజ్ తీసుకొని చేస్తున్నాము.
అవును.
సో మనము స్టార్టింగ్ ఏం చల్లారు, తర్వాత నాటేసిన ఇరవై రోజులు అంటున్నారు కదా, ఇప్పటి వరకు ఏం ఏమి చల్లారు ఒకసారి?
స్టార్టింగ్లో ఎకరాన ఒక D A P, potash organic, potash ఎండోమైకో, తెలంగాణ గోల్డ్
Okay, organic potash ఒక ఒకటి, ఎండోమైకో, ఇది మొదట ఒక ఎకరం పేరు మీద చల్లారు.
ఎకరం పేరు మీద.
ఓకే సార్. తర్వాత ఇప్పుడు ఇరవై రోజులు అంటున్నారు, ఇరవై రోజులు మళ్ళీ ఈ మధ్యకాలం మళ్ళీ చల్లారు.
ఫైవ్ ఫైవ్ డేస్ కింద మిర్నో గోల్డ్, మన కాంబికాల్ ప్లస్ యూరియా మూడు.
ఓకే, ఓకే, యూరియా వెళ్ళారు. ఓకే, ఇప్పుడు ఈ మెరినో గోల్డ్ కాంబికల్ యూరియా వెళ్ళారు కదా, ఎలా ఉంది సార్ మనకి, ఎలా అనిపిస్తుంది మరి?
చేంజ్ ఉంది కొద్దిగా, బాగా చేంజ్ అయింది.
చేంజ్ ఉందా? ప్రధానంగా మనకి ఏం సమస్య ఉండేది ఈ పొలంలో నాటేసినప్పుడు? ఈ రబీ చలికాలంలో బాగా చనిపోతుండేనా?
గుడ్డలు చచ్చిపోతుండే, గుడ్డలు చనిపోతుండే బాగా, ప్రతి సంవత్సరం అదే ప్రాబ్లం.
ప్రతి సంవత్సరం ప్రాబ్లం ఉండే. ఓకే, ఇప్పుడు ఏమైనా తేడా ఏముంది మరి? ఇప్పుడు
ఇప్పుడు ఏం లేవు, గుడ్డలు చచ్చిపోతలేవు, అంత అయిపోయింది.
మొత్తం అయిపోయిందా? ఎన్ని రోజులే మనం జల్లి కాంబికల్ మెరినో గోల్డ్ జల్లి?
ఫోర్ ఫైవ్ డేస్
అంతేనా? మేము నాలుగైదు రోజుల్లో తేడా కనబడుతుందా?
తేడా చేంజ్ అయింది ఆటోమేటిక్.
ఓకే, అంతకుముందు ఏం పడేది సార్ కాంబికల్ మెరినో గోల్డ్ వాడకముందు జనరల్ గా?
మీ అంతకుముందు ట్వంటీ ట్వంటీ, మళ్ళీ సెకండ్ రోజు యూరియా ట్వంటీ ట్వంటీ, మరి ఈ కాంబికాలు ఇవన్నీ ఏం వాడేది లేదు.
ఓకే ఓకే, వాడేది కాదు.
ఆర్గానిక్ పొటాష్ లేదు.
ఓకే ఓకే
ఆర్గానిక్ పొటాష్ కూడా వాళ్ళే. లాస్ట్ మూమెంట్ చల్లితే చల్లుతుంది, లేకపోతే లేదు.
ఓకే
అంటే మీరు చెప్పిన కాడికి వెళ్ళి కొద్దిగా సిస్టమ్ మార్చేసి
ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది సార్ మరి? ఇప్పుడు మనం సెలమైన గోల్డ్ వెళ్ళాము, ఎండమాకి వెళ్ళాము, నాటేసేటప్పుడు డిఏపి వెళ్ళాము, పదిహేను రోజులకి యూరియా ముప్పై కిలోలు కంబికల్ మెరిన గోల్డ్ వెళ్ళారు.
చేంజ్ అయింది, బాగా చేంజ్ అయింది, బాగా చేంజ్ అనిపిస్తుంది.
చేంజ్ అనిపిస్తుందా? ఇప్పుడు ఇది గుడ్డలు చచ్చిపోవడం, ఇప్పుడు ఆ ప్రాబ్లం అయితే లేదు అసలు.
మాకు సమ్మర్లో ఎప్పుడైనా ఇదే ప్రాబ్లం ఉంటుండే, గుడ్డలు గుడ్డలు తెచ్చిపోవడం. అది లేదు ఈసారి,
ఎక్కడైనా గుడ్డలు చచ్చిపోయినా? ఎంత విస్తీర్ణం ఇది మనదంతా?
లేవు అసలే లేవు. ఏడున్నర
ఏడున్నర ఎకరాలు. ఏడున్నర ఎకరాలు ప్రతి సంవత్సరం మనకి చలికాలంలో సమస్య ఉండేది, ఇప్పుడు అది తగ్గిపోయిందా?
బాగా బాగా ప్రాబ్లం, మడికి మడి పోతుండే,
ఆహా, అక్కడ ఏది ఆ ప్రాంతాల్లో మళ్ళీ మళ్ళీ పోతుండే.
ఆ ప్రాంతాలు మళ్ళీ మళ్ళీ పోతుండే.
ఇది మొత్తం రెండు
ఓకే, సో
అట్లా ఎకరం ఎకరన్నర ఫీల్డే పోవు దాదాపు కంప్లీట్.
కంప్లీట్ గా ఈ ఏడు ఎకరాల ఎకరన్నర ఫీల్డ్ పోతుండే చౌడుకి, చలికి చౌడుకు తట్టుకోలేక పోతుండే.
ఎకరన్నర అంతటా కలిసి ఎకరన్నర అలకా పోతుండే, చదువు తట్టుకోక.
ఓకే, దాంతో పాటు ఈ పెట్టుబడి కూడా ఆడు మందులు అవి వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ రకంగా అయితే మీకు చేంజెస్ కనబడుతుంది అంటున్నారు.
ఈ బాగా చేంజ్ అయింది.
చేంజ్ అయింది కదా. మీరేమంటారు సార్? మీరు చూస్తున్నారు, మీ పక్కండి పోలేం కదా, మీరు ఎలా ఉంది రామరెడ్డి గారు చెప్పడానికి?
చాలా చాలా బాగుంది.
ఓకే,
ఇంతకుముందు కానీ ఇప్పుడు బాగానే ఉంది.
ప్రతి సంవత్సరం కూడా గుడ్డలు చచ్చిపోయేది అంటే మరి ఇప్పుడు గుడ్డలు చచ్చిపోతున్నాయా?
చచ్చిపోలే, ఒక్కటి కూడా చచ్చిపోలేదు సార్.
చచ్చిపోలేదా? ఓకే, మరి మెరీనా గోల్డ్ కాంబికల్ రైతు వాడచ్చా చౌడు బొమ్మల?
వాడచ్చు.
వాడచ్చా? రామరెడ్డి గారు మీరేమంటారు సార్?
పక్క వాడాలి, వాడాలి, నమ్మకంగా చెప్పాల్సిందే, వాడాల్సిందే.
వాడాలా? ప్రతి రైతుకైతే నమ్మకంగా చెప్పొచ్చు కదా, వాడాల్సింది. సో రామరెడ్డి గారు చెప్పింది ఏంటంటే మనం ఇది part - 2 అని చెప్పుకున్నాం కదా. మొదటి దాపు ఏంటంటే డిఏపి ఒక బస్తా, చలమీన్ గోల్డ్ అర్ధ కిలో, ఆర్గానిక్ పొటాష్ ఒక ట్వంటీ ఫైవ్ కేజీ, అలాగే ఎండోమైకో నూట ఇరవై గ్రాములు నాటేటప్పుడు వేసిన అన్నారు.
తర్వాత నాటేసిన పదిహేను రోజుల వ్యవధిలో ఏంటంటే యూరియా ముప్పై కేజీలు, కంబికలు మూడు కేజీలు, అలాగే మూడు వందల గ్రాముల మెరినోగోల్డ్ టెక్నికల్ పౌచ్ చల్లే అంటున్నారు. ఈ ప్రాంతంలో ఏంటంటే చౌడు భూముల ప్రధాన రైతు ప్రతి రైతు కూడా ఈ రామరెడ్డి సార్ వాళ్ళకు ఉన్న ప్రతి ప్ర- సమస్య ఏంటంటే సుమారుగా ఏడు ఎకరాల విస్తరణలో అయితే సాగు చేస్తున్నాము. ఏంటంటే మా గుడ్డలు అవి చలికాలం ఏంటంటే చచ్చిపోతుందని చెప్పేసి ప్రతిసారి ఇబ్బంది పడేది. దగ్గర దగ్గర ఎకరం ఎకరన్నర ఈ చౌడుకి ఏంటంటే గుడ్డలు చచ్చిపోయింది అంటున్నారు. ఈ చల్లడం వల్ల చలి కూడా ఫైవ్ డేస్ అంటున్నారు, పచ్చదనం కనబడుతుంది, మా గుడ్డలు అయితే చనిపోలేదు. మేము ప్రతిసారి కూడా ఏంటంటే ఈ సమస్య అనేది బాగా ఉండేది. మేము అప్పుడు యూరియాను ట్వంటీ ట్వంటీ ప్రతిసారి నాటేసిన పైపాటు కూడా అదొక బస్సు ఇదొక బస్సు వాడేవాళ్ళం. ఇప్పుడు అది తగ్గించి దాని ప్లేస్ లో ఏంటంటే ఈ కాంబికాలను మెరినోగోల్డ్ వెళ్ళడం వల్ల అయితే పచ్చదనంతో పాటు గుడ్డలు చచ్చిపోవడం ఆగడం అనేది ఆ ఆగిపోయిందని చెప్తున్నారు. సో ప్రతి రైతు కూడా రామిరెడ్డి గారు చెప్తున్నారు కదా, ప్రతి రైతు కూడా చౌడు భూమి వల్ల ఈ కాంబినేషన్ వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఈ గుడ్డలు చచ్చిపోవడం అవడంతో పాటు పచ్చదనం పిల్లక శాతం వచ్చే అవకాశం లేకుంటది. జస్ట్ ఇరవై రోజుల ఫీల్డే. ఫర్దర్ గా ఈ పార్ట్స్ ఇంకా రెండు మూడు పార్ట్స్ వస్తాయి మీకు. కర్ర కర్ర కూడా మీకు ఈ ఫీల్డ్ లో ఉన్న ప్రతి దిగుబడి లాస్ట్ వరకు ఉన్న ఈ పార్ట్ ఆ మూడు నాలుగు పార్ట్లలో ఫైనల్ దిగుబడి ఎంత వస్తా కూడా చూపించే ప్రయత్నం చేస్తాము. సో ప్రతి రైతు కూడా ఈ రకంగా ఆ, ఈ చౌడు భూముల్లో వేసుకోగలిగితే మన కొంత మేరకు ఈ చేంజెస్ వచ్చి దిగుబడి పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దాంతో పాటు భూసారం అనేది సారవంతంగా మార్చడం కోసం ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ కాంబినేషన్ చల్లగలిగితే బెటర్. సో ప్రతి రైతు కూడా ఈ రకంగా చేసే ప్రయత్నం చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి. ఆ, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సదా మీ సేవలో భరత్ రాజ్ యూట్యూబ్ ఛానల్. అందరికీ నమస్కారం. Thank you sir, thank you, thank you.